అయితే ఈ coffee పిక్కలు అనేవి ఎక్కువ శాతం లంబసింగి, అరకు ప్రాంతాల్లో పండడం జరుగుతుంది. అయితే కొండల్లో ఎక్కువ శాతం గిరిజనులు ఈ పంట పండిస్తారు. అయితే ఈ పళ్ళు దశకు చేరుకున్నాయి. అయితే ఆ పళ్ళు అనేవి చాలా రెడ్గా, కొంచెం బ్లాక్గా కూడా ఇప్పుడు తయారవుతాయి. అయితే ఈ పళ్ళు అయిన తర్వాత వాళ్ళు దీని నుంచి వేరు చేసి ఇంటికి తీసుకువెళ్ళి వాటిని అంతా ఎండబెట్టి అప్పుడు coffee పొడి అనేది తయారు చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం అనేది పళ్ళు ఉన్నాయి. అయితే లంబసింగిలో ఈ పళ్ళు అనేది ఎలా ఉన్నాయి, తోట ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను రండి.
ఈ పళ్ళు అదే ఈ నెలలోనే డిసెంబర్లో పండుతుంది. నవంబర్ నవంబర్ నుంచి డిసెంబర్ జనవరి దాకా అలా ఏరుతామండి. మరి కాయలు వదిలేస్తాం కదా, పండుతుంది జనవరి నెల దాకా. ఇంకా ఇది మరి ఇలా పళ్ళు పళ్ళైనా కొనిస్తారు, అమ్ముతాం కానీ అలా పళ్ళు అమ్మట్లేదు. ఎందుకంటే పాస్మెంట్ చేస్తే కొంచెం రేట్ ఎక్కువ కదా, అందుకే పట్టుకెళ్ళి మిల్లుంది దాంట్లో ఆడిపించేసి ఊరేసి అప్పుడు కడిగేసి ఆరబెట్టేస్తున్నాం.
మీ పేరేంటి?
శివాజీ.
ఇక్కడ ఎప్పుడు పండుతుంటాయి ఇవి మామూలుగా?
సంవత్సరానికి పండుతుంది.
ఇవి ఏరిన తర్వాత ఏం చేస్తారు మామూలుగా?
పాస్మెంట్ చేస్తామండి. ఆర కడిగేసి రెండు రోజుల దాకా ఊరేసి నీళ్ళకి, అప్పుడు కడిగేసి ఆరేస్తాం.
తర్వాత
తర్వాత ఇప్పుడు ధరలు ఉంటారా వాళ్ళకి అమ్ముతాం. కేజీ ఎనభై, రెండు ఎనభై ఇలాగ వెళ్తుందండి. మూడు తయారు చేయము, ఓన్లీ పండించి అమ్మడమే.
coffee పొడి అనేది మీరు తయారు చేయరా? అమ్మ చేస్తారు.